శ్రీ గురు చరిత్ర 36వ అధ్యాయం. ఎవరికైతే పనులు కావడం లేదండి, మరి ప్రభుత్వం ద్వారా మాకు చికాకులు ఉన్నాయండి, మాకు పెళ్ళిళ్ళు కావడం లేదు, గవర్నమెంట్ ఉద్యోగం రావట్లేదు, పొలం అమ్ముదాం అనుకుంటే అమ్ముడవ్వట్లేదు, లేకపోతే మాకు ఈ యొక్క సర్పదోషాలు ఉన్నాయి అని చెప్పి ఇలా ఏ రకం దోషమైనా సరే భయపడేటటువంటి వాళ్ళు ఈ యొక్క అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే వాళ్ళకి బ్రహ్మాండంగా మీకు ఈ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఆ కష్టాలు పోయి సకల సుఖాలు మీకు కలుగుతాయన్నమాట. ఇక కథలోకి వద్దాం. నామధారకుడు ఏం చేశాడు? సిద్ధమహామునికి నమస్కారం చేశాడు. నమస్కారం చేస్తే, స్వామి, అజ్ఞానంలో అనేటటువంటి గాఢ నిద్రలో నేను మునిగిపోయి ఉన్నాను, నాకు ఈ గురుచరిత్రని చెప్పి మేల్కొల్పారు నన్ను, కాబట్టి దయతో ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పండి, ఈ జ్ఞానాన్ని నాకు దృఢంగా చెయ్యండి అని చెప్పి అడిగాడు. అప్పుడు సిద్ధమహాముని సంతోషించి, నాయన, శ్రీ గురు లీలలు ఎన్నని చెప్పగలనయ్యా బాబు, దత్తాత్రేయుడి లీలలు కొన్నింటిని మాత్రమే ఉదహరిస్తాను, శ్రద్ధగా విను. గంధర్వపురంలో సత్యవంతుడనేటటువంటి ఒక పేద బ్రాహ్మణున్నాడు. పాపం అతను భిక్షతో ఎప్పుడు కూడా ఆ భిక్షాన్నతో తృప్తిగా జీవిస్తూ ఉన్నాడు. ఎవరింటికి కూడా పాపం భోజనానికి వెళ్ళేవాడు కాదు. అతను ఎంతో నిష్ఠతో వైదిక కర్మలన్నీ కూడా చేసేవాడు. చేసుకుంటూ తనకున్న దాంట్లోనే పాపం తింటూ తాను తింటూ ఇతరుల అతిథులందరికీ కూడా సేవలు చేసుకుంటూ ఉండేవాడు. ఆ కాలంలో ఏమైంది, శ్రీ గురుని యొక్క మహిమ వలన అక్కడికి ఆకర్షించబడినట్టు వచ్చినటువంటి భక్తులందరూ బ్రాహ్మణ సమారాధనలు చేస్తూ ఉన్నారు. ఒక పేద బ్రాహ్మడు మాత్రం, ఈ పేద బ్రాహ్మణుడు ఉన్నాడు కదా, ఎక్కడ కూడా ఆ సమావర్తనకి వెళ్ళేటటువంటి వాడు కాదు, ఆ సమారాధనకి వెళ్ళేవాడు కాదు. ఒక సంవత్సరం ఏమైంది, మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపత సహితంగా భోజనానికి ఆహ్వానించాడు. ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్ళడానికి ఒప్పుకోలేదు అసలు. అతని భార్యకు అటువంటి సమారాధనలకి వెళ్ళి భోజనము, దక్షిణలు, కొత్త వస్త్రాలు, దానం తీసుకుని సుఖంగా జీవించాలని చెప్పి ఉండేదనమాట. ఆయన భార్య వెళ్ళమనేది, పాపం ఇతను మాత్రం వెళ్ళేవాడు కాదు. ఆమె ఎంత చెప్పినా సరే అతను ఎప్పట్లాగే ఈసారి కూడా ఒప్పుకోలేదు, వెళ్ళలేదు. అతనితో తను నొక్కదాన్నన్నా పంపించమని, నేనన్నా వెళ్తాను, లేకపోతే అతన్ని కూడా రమ్మని చెప్పి పట్టుబట్టింది.
అతనేం చెప్పాడు, నేను రాను, నీకంత ఆశ ఉంటే నువ్వు వెళ్ళు అని అన్నాడు. అప్పుడు ఆమె ఏం చేసింది, ఆ శ్రీమంతుడితో ఏముంది, నేను ఒక్కదాన్నైనా సరే భోజనానికి రావచ్చా అండి అని అడిగింది. అడిగితే అప్పుడు ఆమె అడిగితే లేదు, దంపతులే ఇద్దరు రావాలి అని చెప్పాడు ఆయన. నిరాశ చెందింది, తన భర్తపై కోపం వచ్చింది. కోపంతో శ్రీగురుని వద్దకు వెళ్ళి తన బాధ అంతా కూడా వెళ్ళబోసుకుని చెప్పింది. తన భర్తను కూడా ఆ రోజు సమారాధనకు వెళ్ళేలా ఆదేశించండి స్వామి అని చెప్పి శ్రీ గురుదేవుణ్ణి అడిగింది. అప్పుడు నరసింహ సరస్వతి స్వాములు వారు నవ్వారు. నవ్వి ఆమె భర్తను పిలిపించి, ఏం బ్రాహ్మణోత్తమ, నా మాట విని ఈరోజు నీవు సమారాధనకు వెళ్ళు. భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం నాయన అని చెప్పాడు. ఇటు చెప్తే ఆ విప్రుడు ఏమన్నాడు ఆ బ్రాహ్మడు, స్వామి మీ ఆజ్ఞానుసారం నా నియమం నన్ను వదిలేసి నేను సంతర్పణానికి వెళ్ళాను అనుకో, వెళ్తాను, గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు కదా, వెళ్ళిపోతాను స్వామి అని చెప్పి ఆమెతో సమారాధనకు వెళ్ళాడు. అక్కడేం జరిగిందా అన్నాడు, అతను జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందల మంది బ్రాహ్మణుల పంక్తిన భోజనానికి కూర్చున్నాడు. అందరూ భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులిద్దరికీ కూడా అక్కడ తమ విస్తళ్లలోనూ మరికొందరి విస్తళ్లలోనూ ఉన్నటువంటి అన్నాన్ని ఏం జరిగింది, ఒక కుక్క ఒక పంది వచ్చి తాకేసి అపవిత్రం చేసినట్లు కనబడింది, దర్శనమైంది. అప్పుడు ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూసింది, ఇలా నిజంగానే ఒక కుక్క దడిలో నుంచి దూరి వచ్చి అన్నప్రాశను ముట్టుకుంది, కుక్క ముట్టుకుంది అనమాట. వెంటనే ఒకరు దాన్ని తరిమివేసి వడ్డన కొనసాగిస్తూ ఉన్నారు, మిగతా వాళ్ళు వడ్డిస్తున్నారు. అది ఆ బ్రాహ్మణి చూసి వెంటనే కోపంతో విస్తరి ముందు నుండి లేచి అందరితో ఈ విషయం చెప్పేసింది. ఆమె భర్త తల బాదుకొని, బుద్ధి లేందానా, నీ వలన ఈ రోజు నాకు కర్మ పట్టింది, ఇలా కాలింది అని చెప్పి విస్తరి ముందు నుంచి లేచిపోయాడు. అప్పుడు ఆమెను తీసుకొని శ్రీగురుని వద్దకు వెళ్ళాడనమాట. వెళ్ళి ఆయన ఆమె కేసి చూస్తూ, ఏమయ్యా పరాన్న సుఖం అనుభవించావా, నీ కోరిక నెరవేరిందా అని అడిగాడు గురుదేవులు నృసింహ సరస్వతి స్వాములు వారని నవ్వారు. ఆమె ఏం చేసింది, సిగ్గుతో తలదించుకొని, స్వామి నా బుద్ధిహీనతను వలన మా వారిని కూడా ఈ కుక్క కూటికి బలవంతాన తీసుకుపోయాను, నా తప్పు ఎలాగైనా సరే మీరే సవరించాలి స్వామి అని వేడుకుంది. అప్పుడు ఆమె భర్త ఆమెను నిందించి తన వ్రతం భంగమైనందుకు ఎంతగానో వాపోయాడు పాపం. బాధపడి అప్పుడు శ్రీగురుడు అతన్ని ఊరడించి ఇలా చెప్పారు, పోనీలే, ఏమైతేనేమి, నేటితో నీ భార్య మనసు కుదుటపడింది కదా, ఆమెని ఇంకెప్పుడు కూడా నిన్ను ఇలా వేధించదు. ఇంత మాత్రానికే నీకు ఎలాంటి దోషం రాదులే, నీకు నియమభంగము కలగదు. ఎప్పుడైనా సరే దేవ పితృకార్యాలలో భోక్త లభించక ఎవరికైనా సరే కర్మానుష్ఠానికి ఆటంకం ఏర్పడితే కనుక దానిని రక్షించడానికి భోక్తగా వెళ్ళినందువలన ఎలాంటి దోషము కూడా లేదు అని చెప్పారు. అప్పుడు ఆ విప్రుడు ఏమన్నాడు, స్వామి ఎలాంటి భోజనం చేయొచ్చు, ఎలాంటిది చేయకూడదో దయచేసి మాకు కొంచెం చెప్పండి అని కోరాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెబుతున్నాడు. గురువులు మేనమామలు ఆచారవంతులైనటువంటి వేదవిధులు, అత్తమామలు తోబుట్టువులు పెట్టినటువంటి భోజనాన్ని చేయొచ్చు. తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేటటువంటి వాడు, భార్యా బిడ్డల్ని ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు, పొగరు బోతు, తగాడాల కోరు, వైశ్వదేవం చేయనటువంటి వాడు, డబ్బు కాసించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేటటువంటి వాడు, క్రోధవంతుడు, భార్యను విడిచిపెట్టేవాడు, క్రూరుడు, పిసనారి, స్త్రీలోలుడు, దురాచారి, దొంగ, జూదరి, స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు, భగవన్నామస్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనటువంటి వాడు, కనీసం సంధ్యావందనమైనా చేయని వాడు, డబ్బు తీసుకుని డాంబికంగా జపాలు చేసేవాడు, విశ్వాసఘాతకుడు, పక్షపాతంతో అన్యాయం పలికేవారు, పక్షపాతంతో మరి వీడు నావాడు అని చెప్పి ధర్మాన్ని చెప్పకుండా న్యాయాన్ని చెప్పకుండా ఎవడైతే పక్షపాతం తీర్పు చెప్తారో, అలాగే స్వధర్మం విడిచి పరధర్మాన్ని అవలంబించేటటువంటి వాడు, బ్రాహ్మణుల్ని, గురువుని, సాధువుల్ని, తన ఇంటికి భోజనాన్ని నిందించేవారు, తన ఇంటి భోజనాన్ని కూడా ఈ భోజనం బాగాలేదు అది ఇది అని, అలాగే తన ఇంటి కులదేవతని వదిలేసేవారు, మరి దురాశాపరులు, భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు, ఇలాంటి వారి భోజనం తిన్నవారు అందరూ కూడా పతితులైపోతారు. మరి కూతుర్ని అల్లుణ్ణి బాధించే వారికి మరో జన్మలో బిడ్డలు కలగరు. కేవలము అద్వైతం చెప్పి దేవ పూజ చేయనటువంటి వాడు, పొట్ట కూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు, పెట్టిన భోజనం వలన మరుజన్మలో గుడ్డితనము, అల్పాయుష్యు లేక చెవుడు కలుగుతాయి. అంటే ఇలా కపటంగా ప్రవర్తించేటటువంటి వాళ్ళు పెట్టే భోజనం మనం తినకూడదు.
అలాగే నిత్యము ఇతరుల ఇళ్లల్లో భోజనం చేసే వారి పుణ్యమంతా కూడా నశించిపోయి పాపమంతా సంక్రమిస్తుంది. అందువలన ఇతరుల ఇళ్లల్లో ఎక్కువ సార్లు మనం భోజనం చేయకూడదు. చేస్తే కనుక మన పుణ్యం నశిస్తుందట, నశించి పాపం సంక్రమిస్తుంది అని చెప్తున్నారు గురుదేవులు. పౌర్ణిమ అమావాస్యల్లో పరుల ఇంట భోజనం చేస్తే మాసమార్జించినటువంటి ఆ నెలం నువ్వు సంపాదించినటువంటి పుణ్యం అంతా కూడా పుణ్యఫలం నశిస్తుంది. అలాగే సాటి వారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు. అలా చేసిన దోషం గాయత్రి జపంతో తొలగిపోతుంది. సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు. మళ్ళీ మనవడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భుజించకూడదు. ఆవు, భూమి, బంగారం మొదలైనటువంటివన్నీ కూడా దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు. కానీ గ్రహణ సమయంలోనూ, తర్వాత సూతకమప్పుడు, పుణ్యతీర్థాలలోనూ దానాలు కనుక చేసుకుంటే దోషం వస్తుంది. ఆ దానాలు మనం తీసుకోకూడదు, దోషాలు ఆ దానాలు. ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మాన్ని ఆచరించే వారికి దైన్యం ఎప్పటికీ రాదు. దేవతలు, సిద్ధులు, కామధేనువు కూడా వారిని సేవిస్తూ ఉంటాయి అని చెప్పారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడే నమస్కారం చేశాడు. నమస్కారం చేసి, స్వామి, స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి స్వామి అని అన్నారు. అప్పుడు ప్రార్థిస్తే స్వామి వారు ఇలా చెప్తున్నారు, నాయన, పూర్వం ఒకప్పుడు నైమిషారణ్యంలో పరాశర మహర్షిని మునులందరూ కలిసి ఇలా అడిగారు. ఏమడిగారు? మునీంద్ర, స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగు అడుగునా కూడా సందేహాలు కలుగుతున్నాయి. ఆచారం, మంత్రం గురువు నుంచి తప్ప తెలుసుకోకూడదంటారు. మంత్రం ఎప్పుడు కూడా గురువు నుంచే తీసుకోవాలి. మరి కాబట్టి మాకు దయతో మాకు అవన్నీ కూడా వివరించండి అని అంటే అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పాడు, ఋషులారా, సదాచారం ఎప్పుడు వల్ల సర్వము సిద్ధిస్తుంది. సదాచారం వల్ల బ్రాహ్మణుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తుల్ని, నవగ్రహాల్ని, సనకాది సిద్ధుల్ని, పితృదేవతల్ని, సప్త సముద్రాలు, చతుర్దశ భువనాలు, సప్త ద్వీపాలు, సప్త ఋషులను మొదట స్మరించుకోవాలి. అప్పుడు గోవుకి మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి.
స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చొని ఆచమనం చేయాలి. తర్వాత చూడదగినవి చూసినప్పుడు, మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు, వినరానివి విన్నప్పుడు ఆచమనం చేయాలన్నమాట. అప్పుడు శుద్ధి కలుగుతుంది. అందుకు నీరు లేకుంటే కుడి చెవును తాకాలి ఇలాగా. ఒకవేళ ఏమైనా అశుభవార్తలు వింటే ఇలాగ గురుదేవుణ్ణి తలుచుకుని ఇలా కుడి చెవిని పట్టుకోవాలి. కారణం అందులో అగ్ని, జలము, వరుణుడు, సూర్యుడు, తర్వాత వాయువు మొదలైనటువంటి సకల దేవతలు ఉంటారన్నమాట. తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేద భాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా సరే చదువుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనకి తర్వాత ఏం చేయాలండి? ఊరికి నైరుతి దిక్కుకి వెళ్ళాలి. అక్కడ ఆరు బయటలే ఉన్నటువంటి దేవాలయాలు, పవిత్రమైన చెట్టు లేని చోట, ఆ తర్వాత బాటకు నీరుకు దూరంగాను, తర్వాత ఆకులు గడ్డి లేని చోట మల విసర్జనం చేయాలి. ఆ సమయంలో జంధ్యం నేరుగా వేసుకొని, తర్వాత అంగ వస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి. దిక్కులకేసి ఆకాశం కేసి చూడకూడదు. పగటి వేళ ఉత్తర దిక్కుకు, రాత్రి వేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి. తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి. ఇలా శ్రీ గురుడు ఆచారకాండ ఇంకెన్నో ఎన్నో మరెన్నో విశేషాలు అంశాలని బోధించారు. ఈ విధంగా శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు వివరించారు మనకి ఈ యొక్క 36 అధ్యాయంలో. శ్రీ గురుదత్త, జై గురుదత్త.